భారతదేశంలో నిరుపేదల కోసం ఒక రాజకీయ పార్టీ అవసరమని పంతొమ్మిది వందల యాభై ఎస్సీ కులాల ఫెడరేషన్ అని పార్టీ స్థాపించింది. ఆ పార్టీ కేవలం ఒకే వర్గానికి పనిచేసినా కూడా అప్పుడు ముప్పై రెండులో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఒక ముగ్గురు ఎంపీలు గెలిచిండ్రు. స్థానిక పెద్దపల్లి ఎంపీగా షెడ్యూల్ కులాల ఫెడరేషన్ నుంచి వెళ్ళి గౌరవ కృష్ణ ఎంపీ గారు రెండు సార్లు పెద్దపల్లి ఎంపీగా గెలిచిండు. ఇదే పార్టీ కరీంనగర్ నుంచి వెళ్ళి కూడా ఎంపీగా గెలిచిండు. అంటే రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇది భారతదేశంలో నిరుపేదల కోసం ఒక పార్టీ అవసరం, రాజ్యాధికారం కావాలంటే ఈ యొక్క పార్టీ, ఈ పార్టీ ద్వారా ప్రతి ఒక్కరూ ఈ పార్టీ ద్వారా ప్రతి ఒక్కరూ ఎన్నికలలో పోటీ చేయాలి, వారి సమస్యలపై పోరాటం చేయడానికి ఇది ఒక ఆయుధం అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రిపబ్లికన్ పార్టీని పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ ముప్పైన నిర్మాణం చేసి డిసెంబర్ ఆరో తారీఖు నాడు డాక్టర్ బాబా అంబేద్కర్ గారు గారు మరణించడం జరిగింది. అప్పుడు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర సదస్సును స్థానిక కరీంనగర్ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను ప్రతి ఒక్కరికి అందాలని నిరంతరం పోరాటం చేస్తుంది. మరి ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరికి ఫలాలు అందించలేక ఇబ్బందులకు గురి చేసిన సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు గెలిపించుకోవడం తర్వాత వారికి సరైన సౌకర్యాలు కల్పించాలి, ప్రజలకు హామీలు ఏవైతే చెప్పారో ఆ హామీలను నెరవేర్చాలని రిపబ్లికన్ పార్టీ నుంచి వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క పార్టీ నిరుపేదల కోసం పోరాటం చేసే పార్టీ. మరి భారతదేశ వ్యాప్తంగా మహిళలపై దాడులు జరుగుతున్న సందర్భం కనబడుతుంది. మరి ఈ యొక్క దాడులను తిప్పికొట్టాలంటే మహిళలు, ప్రజలు ఐక్యంగా ఉండి, ధైర్యంగా ఉండి దాడులను తిప్పికొట్టుకోవాలని రిపబ్లికన్ పార్టీ నుంచి వెళ్ళి పిలుపునిస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్ర సదస్సులో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ప్రజల కోసం రిపబ్లికన్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుందని తెలియపరుస్తున్నాం. నా పేరు KUTHADI SHIVA RAJ, Telangana labour union రాష్ట్ర అధ్యక్షునిగా మరియు Telangana Republican Party of India Telangana రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ఎవరికి ఏం జరిగినా కూడా రిపబ్లికన్ పార్టీ అండగా ఉంటుందని తెలియపరుస్తున్నాను. Thank you. జై భీమ్. ఓకేనా?
జరుగుతున్నాయి. పేరెంట్స్కి ఏమో ఫీజుల పరంగా బాగా నష్టపోతున్నారు. దీని పరంగా రాష్ట్రం మన సీఎం గారు కానీ ఎవరైనా కానీ మనకు వాళ్ళు దీని మీద కొంచెం ఫోకస్ పెట్టి దీని గురించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే మహిళల పైన జరిగే అన్యాయాలు, అక్రమాలు, ఆ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ పండు ముసలి వాళ్ళ వాళ్ళకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది. దానిపైన కూడా ఖండిస్తున్నాం. ఇప్పుడు నిన్న మంచిర్యాల జిల్లాలో మిమ్స్ కాలేజీ నుంచి ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. దానికి అసలు కారణాలు ఏంటో తెలియవు. మరి వార్డెన్ వలన, హాస్టల్ పరంగా, టీచర్స్ పరంగా, ఏ పరంగా అనేది కూడా దాని గురించి ఇంకా వివరాలు తెలవ తెలియలేదు. ప్రభుత్వం దీని గురించి ఏదో ఒకటి నిర్ణయం తీసుకొని ప్రయోజనకరమైన అంశాలను చర్చించి దీని పరంగా ప్రభుత్వ ఆమోదితం లేని స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ మూసి మూసివేయబడాలని కోరుకుంటున్నాం. ఇంకా ఆ రకంగా చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన పెన్షన్లు కానీ, గ్యాసులు కానీ, రేషన్ కార్డులు కానీ, ఈ రకంగా ఏది కానీ ఇంకా రాని వాళ్ళు, రైతు బంధు అది ఇది రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. దానికోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఈ ఫ్రీ బస్సులు ఇట్లాంటివి కాకుండా ప్రజలకు ప్రయోజనకరంగా ఉండే సదుపాయాలను కల్పించాలని. ఇప్పుడు కరెంటు బిల్లు జీరో బిల్లులు అంటున్నారు. కిరాయి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, సొంత ఇల్లు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? అందరూ డబ్బున్న వాళ్ళే ఉండరు కదా, స్థలం ఉన్న వాళ్ళు కూడా ఉండరు. ఇందిరమ్మ ఇండ్లు అని ఇస్తున్నారు. ఐదు లక్షలు అంటే దానికి మనకు డబ్బున్న వాళ్ళే ఉంటారు అందరూ. డబ్బు లేని వాళ్ళు అప్పు తెచ్చుకొని కట్టాలంటే ఐదు లక్షలల్లో ఇల్లు పూర్తి అవ్వదు సాధారణంగా చెప్పాలంటే. ఇప్పుడు స్థలం లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కడ కట్టుకోవాలి? ఇట్లా చాలా వరకు ఈ ప్రయోజనాలన్నీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మహిళలకైనా, ఇప్పుడు పేదవాళ్ళకైనా, ఎవరికైనా కూడా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వమైనా అంతకుముందున్న ప్రభుత్వమైనా ఏ పరంగా కూడా న్యాయం జరగలేదు. వాళ్ళ స్వార్థం వాళ్ళే చూసుకొని బాగుపడుతున్నారు తప్ప ప్రజ ప్రజల కోసం ఏ ప్రయోజనకరమైన పనులు జరగట్లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని స్టూడెంట్స్ పరంగా కూడా హాస్టళ్లలో కూడా అన్నంలో పురుగులు రావడం, కూరలలో పురుగులు రావడం, ఫుడ్ పాయిజన్ కావడం, ఇట్లాంటివి కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వారందరికీ ఒక హెచ్చరికగా మా ఆర్పిఐ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా ఆర్పిఐ పార్టీ సభ్యులందరికీ.
ఒక పది ఇరవై మందితోటి వచ్చినాం. దాని భాగంగానే సమస్యలు ఎన్నో సమస్యలు ఉన్నాయి. భారత రాజ్యాంగం పెట్టింది అంబేద్కర్ గారు. దాన్ని పాటించినట్టుగా ఏ విద్యార్థి టీచర్లు కానీ, గవర్నమెంట్ కానీ, ప్రైవేట్ కానీ విద్యా సమస్యలు అధిక ఫీజులు తీసుకున్నాడు, అధిక ఫీజు తీసుకున్నాడు, అలానే దాడులు చేసుడు, పిల్లలు కానీ ఆడపిల్లల మీద మరి ఆడపిల్లల మీద దాడులు చేసుడు, వాళ్ళను అత్యధికంగా బెదిరించుడు, ఫీజులు కట్టితేనే ఇందుకు రావాలి లేకపోతే అంటే వాళ్ళు బాధాకరంగా వాళ్ళు బిల్డింగ్ల వెనకెళ్ళి దినుకుడు, చనిపోడు. ఇవాళ కూడా మంచిర్యాల జిల్లాలో ఒక అమ్మాయి చనిపోయింది. ఆ స్కూల్ స్కూల్ యజమాని బాగా టార్చర్ చేసిండు, దాని గురించి బాగా ఇచ్చేస్తాను. కానీ ఇంతవరకు కూడా ఒక్క విద్యార్థి స్కూల్ రద్దు చేస్తే, మన ప్రైవేట్ స్కూల్ రద్దు చేస్తే బాగుందని చెప్పి నేను కోరుకున్నాను. మళ్ళా వాళ్ళకు ఫీజులు అందకపోతే పిల్లలను నిలబెట్టుడు, అదొకటి. అది నిలబెట్టంగా ఎవరైనా చూసి దొరకబట్టి దాన్ని సోషల్ మీడియా కానీ దేనికి కానీ వాళ్ళ మీడియా కానీ పేపర్ల వేయడం జరగాలి. అట్లయితేనే వాళ్ళు చెప్పినట్టుగా వింటారు. వాళ్ళు ఇక యువ నుండి వినరు, వాళ్ళు చేసే చేస్తూనే ఉన్నారు, నష్టపోయి నష్టపోతూనే ఉన్నారు. ఇప్పుడు ఒక అమ్మాయి కావాలంటే ఒక ముప్పై నలభై లక్షలు పెట్టైనా ఖర్చు పెట్టైనా కానీ దాని పిల్లలు లేక ఇప్పుడు వాళ్ళ బాధ ఏంది, వాళ్ళ బాధ కారణం ఏంది, వాళ్ళ కథ ఏంది, వాళ్ళ బాధ అన్నది. వాళ్ళ ఇప్పుడు అమ్మాయి ఎంత ఖర్చు పెట్టినా అత్తదా రాదు. ఇప్పుడు వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చినా రాదు. కానీ లంచాలు తింటారు. ఏ సంఘాలు కూడా ఇంతవరకు కూడా ఏమిటి చేస్తానో కానీ ఒక్క సంఘం కూడా అత్తలేదు. హాస్టల్కి వచ్చేది లేదు, ఏం లేదు. అందరం మీటింగులు పెడతాను, అందరం పేపర్లలో పడతాను, అదే కానీ గాసార్థమే కానీ దాన్ని ముందుకు పోయి ఇంతకుముందు కూడా నేను ఒక లేబర్ ఆయన చచ్చిపోతే నేను ఒక్కరిని పోయి సంఘాలన్నీ తిట్టినా అప్పుడు కూడా. ఇప్పుడు కూడా ఇవాళ నాకు ఆ టైం లేదు. ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్ ఇవాళ కూడా పోయేది ఉండే కానీ ఇవాళ మనం పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టుకున్నాం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దాని గురించి ఇటు రావడం జరిగింది. అందరికీ మీ మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఓకే.
కౌసల్య.
మీకేం సమస్య ఉందమ్మా?
మాకు స- సమస్యలు సమస్యలు అన్ని సమస్యలు ఉన్నాయి మాకు.
ఉమ్.
ఇప్పుడు మహిళా గ్రూప్ అంటే మహిళా గ్రూపుల ప్రతి దానికైనా డబ్బులు కట్ చేస్తారు.
ఉమ్.
మహిళా గ్రూపుల ప్రతి దానికైనా కట్టిస్తారు మమ్మల్ని, మాతో కట్టిస్తారు.
ఉమ్.
కట్టించి కట్ చేసుకుంటారు, కట్టిస్తారు. ఇప్పుడు కట్టకపోతే డబ్బులు వేస్తారు మళ్ళీ.
డబ్బులు వేస్తా.
డబ్బులు వేస్తారు.
అది క్యాన్సిల్ చేయాలి, గవర్నమెంట్ రద్దు చేయాలి, అంతేనా? Okay, right.